తెలంగాణలో గత కొన్ని రోజులుగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలతో జలాశయాలు, ప్రాజెక్టులు నిండుకుండల్లా మారుతున్నాయి. అయితే ఇప్పట్లో ఈ వర్షాలు తెలంగాణను వీడేలాగా కనిపించడం లేదు. రాష్ట్రంలో నేడు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు వెల్లడించడం జరిగింది. ఇక తెలంగాణ వ్యాప్తంగా నేటి నుంచి 6 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతోంది. తూర్పు మధ్య పరిసర ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉందని, దీని ప్రభావంతోనే వర్షాలు కురుస్తాయని చెప్పారు. నేడు మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, జగిత్యాల, ములుగు, ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని అన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక మిగిలిన జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక రేపటి నుంచి జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, ఖమ్మం జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపారు. ఇక ఈ మేరకు ఆయా జిల్లాల అధికారులను అప్రమత్తం చేశారు అధికారులు. భారీ వర్షాలతో పాటు ఈదురుగాలులు కూడా వీచే ఛాన్స్ ఉందని పేర్కొన్నారు. గంటకు 30 కిలోమీటర్ల నుండి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని చెప్పారు. అయితే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలతో పాటు కొన్ని చోట్ల పిడుగులు పడే ఛాన్స్ ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక ముఖ్యంగా పొలం పనులకు వెళ్లే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. చెట్ల కింద ఉండకూడదని హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప వర్షం కురిసే సమయంలో బయటకు రాకూడదని వాతావరణ శాఖ వారు సూచిస్తున్నారు.